హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఇంకో ఇంపార్టెంట్ టిప్ గురించి అయితే ఇక్కడ చెప్పబోతున్నానండి. అది చాలా ఈజీ కూడా, మీరు ఫాలో గనక చేస్తే మీకు అప్పులు అనేవి కూడా తగ్గుతాయి, లాస్ అనేది తగ్గుతుంది. అంటే ఎలా అంటే, ఇప్పుడు ఎవరైనా సహజంగా మీరు అప్పు అడగ అడగడానికి వెళ్తారనుకోండి, లేదా ఆ మనిషి మీ ఇంటి వద్ద వచ్చారనుకోండి, లేదు వాళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటే, ఎస్పెషల్లీ వాళ్ళు గనక ట్రావెల్ చేసే టైంలో మీరు అప్పు అనేది అడగకూడదు. ఎందుకంటే ఆ ట్రావెల్ ఎంత దూరం అయితే వెళ్తూ ఉంటుందో మీ అప్పు కూడా అలాగే పెరుగుతూ ఉంటుంది. సో అందుకని ట్రావెల్ చేసే వాళ్ళ దగ్గర మీరు అప్పు అడగకూడదు. దానికనే ప్రత్యేకమైన ఏజెన్సీ ఉంటుంది కదా, అలా కనుక మీరు తీసుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్, మీకు ఖచ్చితంగా కానే కావాలంటే. నా వరకు చెప్తే అసలు అప్పు అనేది చేసేకే వెళ్ళకూడదు. ట్రావెల్ చేసే వాళ్ళ దగ్గర ఎస్పెషల్లీ అప్పు.